రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు మకర రాశి వాళ్ళకి బృహస్పతి అతిచార గోచార ఫలితం ఎలా ఉండబోతుంది వీడియోలో చూద్దాం. అక్టోబర్ పద్దెనిమిదిన మనకి గురువు కర్కాటక రాశిలో ప్రవేశం, నవంబర్ పదకొండులో గురువు వక్రగతి, మరి డిసెంబర్ ఐదు గురువు మిథునంలోకి తిరిగి ప్రవేశం. అంటే ఈ నలభై ఎనిమిది రోజుల కాలంలో మనకి సంబంధాల బాంధవ్యాలు, భాగస్వామ్యాలు ఎలా ఉంటాయి? ఎందుకంటే మకర రాశి వాళ్ళకి వైవాహిక జీవితం కానీ, భాగస్వామ్యం కానీ, వ్యాపారం కానీ, పబ్లిక్ లైఫ్ వంటి రంగాల్లో ప్రభావం చూపిస్తుందని చెప్పచ్చు. మరి దాంపత్య జీవితం ఎలా ఉంటుందంటే వివాహితుల మధ్య అనుబంధం బలపడుతుంది, భాగస్వామితో అవగాహన, నమ్మకం పెరుగుతుంది, పెండింగ్ పనుల్లో ఉన్నటువంటి పనులు జరుగుతాయి, అలాగే వివాహాలు జరుగుతాయి. వక్రగతి సమయంలో చిన్న చిన్న అపార్థాలు ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారాలు విజయవంతం అవడం, కొత్త కాంట్రాక్టులు, ఒప్పందాలు జరగడం, పబ్లిక్ లైఫ్లో పేరు ప్రతిష్ట పెరగడం, జాబ్లో ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి కూడా కొత్త అవకాశాలు, ఉద్యోగంలో మేనేజ్మెంట్ సహచరుల సహకారం లభిస్తుంది, బిజినెస్లో కొత్త ప్రాజెక్టులు మొదలు పెడతారు. అలాగే ఆర్థిక లావాదేవీలు జరుగుతాయి, భాగస్వామ్య వ్యాపారం ద్వారా లాభాలు ఉంటాయి, ఖర్చులు నియంత్రిస్తే కనుక స్థిరత్వం పెరుగుతుంది, కుటుంబంలో ఆనందం, ఉత్సాహం వెల్లివిరుస్తుంది, పెద్దల ఆశీస్సులు, పిల్లల విజయాలు, సోదర సంబంధాలు మెరుగవడం ఇవన్నీ కూడా బాగుంటాయి. సాధారణంగా ఆరోగ్యం బాగుంటుంది. వక్రగతి సమయంలో మాత్రం కొంచెం మానసిక ఒత్తిడి ఉంటుంది. యోగా, ధ్యానం, సక్రమమైనటువంటి ఆహారం తీసుకోవాలి. గురువు ఏడవ భావం పైన ప్రభావం వల్ల ధార్మిక కార్యక్రమాల్లో ఎక్కువ పాల్గొంటారు. పూజలు, సత్సంగం, దాతృత్వం బాగా పెరుగుతాయి. ఆధ్యాత్మిక మార్గదర్శనం చేస్తారు. వక్రగతి సమయంలో అంటే డిసెంబర్ పదకొండు నుంచి రేపు నవంబర్ పదకొండు నుంచి డిసెంబర్ ఐదు మధ్యలో కొంచెం నిర్ణయాల్లో ఆలస్యం ఉంటుంది. భాగస్వామ్య సంబంధాల్లో ఓపిక ఉండాలి. గురువారం ఉపవాసం చేయండి, పసుపు దానం చేయండి, గురు స్తోత్రం జపం చేయండి, అలాగే గురువుల్ని సందర్శించండి, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి, రావి చెట్టుకు మొక్క నీళ్లు పోయండి, అలాగే బెల్లం ముక్క నివేదన చేయండి, అలాగే గురువుకి నవగ్రహాల్లో మంత్రజపము, ప్రదక్షిణలు చేయండి. మీరు గురువులను ఎవరినైతే ఫాలో అవుతూ ఉంటారో వాళ్ళు చేస్తున్నటువంటి కార్యకలాపాల్లో సహకరించండి. గురువుని దూషించకండి, ముఖ్యంగా ప్రేమించండి. అలాగే ఇవన్నీ చేయడం ద్వారా చక్కటి ఫలితాలు ఉంటాయి. మరి అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు కూడా గురుగోచరం మకర రాశి వాళ్ళకి వైవాహిక జీవితం, వ్యాపారం, కెరీర్, ఆర్థిక లావాదేవీలు వంటి రంగాల్లో మంచి ఫలితాలు ఉంటాయి. అయితే వక్రగతి సమయంలో మాత్రం కొంచెం జాగ్రత్తలు పాటించాలి. లాభాలు బాగా పెరుగుతాయి. ఈ కొత్త కాలం కొత్త మార్గాలను మీకు తీసుకొస్తుంది. అక్టోబర్ పద్దెనిమిదిన మనకి గురువు కర్కాటక రాశిలో ప్రవేశం, నవంబర్ పదకొండులో గురువు వక్రగతి, మరి డిసెంబర్ ఐదు గురువు మిథునంలోకి తిరిగి ప్రవేశం. అంటే ఈ నలభై ఎనిమిది రోజుల కాలంలో మనకి సంబంధాల బాంధవ్యాలు, భాగస్వామ్యాలు ఎలా ఉంటాయి? ఎందుకంటే మకర రాశి వాళ్ళకి వైవాహిక జీవితం కానీ, భాగస్వామ్యం కానీ, వ్యాపారం కానీ, పబ్లిక్ లైఫ్ వంటి రంగాల్లో ప్రభావం చూపిస్తుందని చెప్పచ్చు. మరి దాంపత్య జీవితం ఎలా ఉంటుందంటే వివాహితుల మధ్య అనుబంధం బలపడుతుంది, భాగస్వామితో అవగాహన, నమ్మకం పెరుగుతుంది, పెండింగ్ పనుల్లో ఉన్నటువంటి పనులు జరుగుతాయి. అలాగే వివాహాలు జరుగుతాయి. వక్రగతి సమయంలో చిన్న చిన్న అపార్థాలు ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారాలు విజయవంతం అవడం, కొత్త కాంట్రాక్టులు ఒప్పందాలు జరగడం, పబ్లిక్ లైఫ్లో పేరు ప్రతిష్ట పెరగడం, జాబ్లో ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి కూడా కొత్త అవకాశాలు, ఉద్యోగంలో మేనేజ్మెంట్ సహచరుల సహకారం లభిస్తుంది. బిజినెస్లో కొత్త ప్రాజెక్టులు మొదలు పెడతారు. అలాగే ఆర్థిక లావాదేవీలు జరుగుతాయి. భాగస్వామ్య వ్యాపారం ద్వారా లాభాలు ఉంటాయి. ఖర్చులు నియంత్రిస్తే కనుక స్థిరత్వం పెరుగుతుంది. కుటుంబంలో ఆనందం, ఉత్సాహం వెల్లివిరుస్తుంది. పెద్దల ఆశీస్సులు, పిల్లల విజయాలు, సోదర సంబంధాలు మెరుగవడం ఇవన్నీ కూడా బాగుంటాయి. సాధారణంగా ఆరోగ్యం బాగుంటుంది. వక్రగతి సమయంలో మాత్రం కొంచెం మానసిక ఒత్తిడి ఉంటుంది. యోగా, ధ్యానం, సక్రమమైనటువంటి ఆహారం తీసుకోవాలి. గురువు ఏడవ భావం పైన ప్రభావం వల్ల ధార్మిక కార్యక్రమాల్లో ఎక్కువ పాల్గొంటారు. పూజలు, సత్సంగం, దాతృత్వం బాగా పెరుగుతాయి. ఆధ్యాత్మిక మార్గదర్శనం చేస్తారు. వక్రగతి సమయంలో అంటే డిసెంబర్ పదకొండు నుంచి రేపు నవంబర్ పదకొండు నుంచి డిసెంబర్ ఐదు మధ్యలో కొంచెం నిర్ణయాల్లో ఆలస్యం ఉంటుంది. భాగస్వామ్య సంబంధాల్లో ఓపిక ఉండాలి. గురువారం ఉపవాసం చేయండి, పసుపు దానం చేయండి, గురు స్తోత్రం జపం చేయండి. అలాగే గురువుల్ని సందర్శించండి, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి. రావి చెట్టుకు మొక్క నీళ్లు పోయండి. అలాగే బెల్లం ముక్క నివేదన చేయండి. అలాగే గురువుకి నవగ్రహాల్లో మంత్రజపము, ప్రదక్షిణలు చేయండి. మీరు గురువులను ఎవరినైతే ఫాలో అవుతూ ఉంటారో వాళ్ళు చేసినటువంటి కార్యకలాపాల్లో సహకరించండి. గురువుని దూషించకండి, ముఖ్యంగా ప్రేమించండి. అలాగే ఇవన్నీ చేయడం ద్వారా చక్కటి ఫలితాలు ఉంటాయి. మరి అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు కూడా గురుగోచరం మకర రాశి వాళ్ళకి వైవాహిక జీవితం, వ్యాపారం, కెరీర్, ఆర్థిక లావాదేవీలు వంటి రంగాల్లో మంచి ఫలితాలు ఉంటాయి. అయితే వక్రగతి సమయంలో మాత్రం కొంచెం జాగ్రత్తలు పాటించాలి. లాభాలు బాగా పెరుగుతాయి. ఈ కొత్త కాలం కొత్త మార్గాలను మీకు తీసుకొస్తుంది. అందరికీ కూడా శుభం.